హలో హాయ్ అండి, welcome to Swapna garden and cooking బ్లాగ్కి స్వాగతం అండి. ఈరోజు నేను వరలక్ష్మి వ్రతం చేసుకోబోతున్నానండి. మా ఇంట్లో ప్రతి సెకండ్ అంటే శ్రావణ మాసంలో రెండో వారంలోనే నేను చేసుకుంటానండి ఎక్కువ వరకు. అయితే ఈ రోజు నేను ప్రతిసారి మా బంధువులను కానీ ఎవరిని కానీ పిలుచుకొని అందరం కలిసి ఆర్భాటంగా చేస్తాను. కాకపోతే ఈసారి అందరూ బిజీగా ఉండడం వలన, వాళ్ళకు టైం లేకపోవడం వలన, మరియు మా పిల్లలు ఎవరు ఉన్నా లేకపోయినా మా పిల్లలు నాకు హెల్ప్ చేసేవాళ్ళండి. వాళ్ళకి ప్రతి ఒక్క పని నేర్పిస్తూ ఉంటాను, చెప్తూ ఉంటాను. పూజలే కానీ ఇంట్లో పనులే కానీ చెప్తుంటానండి. ఎందుకంటే మనం లేనప్పుడు ఒక్కరే ఉన్నప్పుడు వాళ్ళకి చేసుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్తూ ఉంటాను. అలాగే ఈ రోజు పిల్లల హాస్టల్ నుంచి రాకపోవడము, వాళ్ళని టైంకు అక్కడి నుంచి ప్రిన్సిపాల్ పంపించకపోవడం వలన నేను ఇప్పుడు లేటుగా చేసుకుంటున్నానండి. మా గార్డెన్లో పండిన చెట్లు ఏవైతే ఉన్నాయో నేను పెట్టుకున్న మొక్కలు, ఆ మొక్కలకు నేను మొత్తము తోరణాలే కానీ ఫ్లవర్సే కానీ అన్నీ మా గార్డెన్లో ఉన్న వాటితోటే నేను చేసుకున్నాను. లాస్ట్ ఇయర్ మాత్రం నేను బయట నుంచి తెచ్చుకున్నాను. కాకపోతే ఇప్పుడు నాకు బయట నుంచి తెచ్చుకోక టైం లేదు. ప్లస్ నా గార్డెన్లో చాలా వరకు మొక్కలు పెద్దగా పెరిగాయి కాబట్టి మామిడాకులే కానీ ఫ్లవర్సే కానీ అన్నీ ఇంట్లోనే ఉన్నాయి కాబట్టి వాటితో చేసుకుంటున్నానండి. ఎప్పుడైనా కానీ నేను వన్ ఓ క్లాక్ వరకు నా పూజ కంప్లీట్ అయ్యేది. కాకపోతే ఇప్పుడు మరి ఫోర్ వరకు అవుతుందని నేను అనుకుంటున్నాను. చూడాలి ఎంత టైం పడుతుంది ఏంటి అనేది చూడాలి. ప్రస్తుతానికైతే నేను ఫ్లవర్స్ అన్ని కలెక్ట్ చేసుకుంటున్నాను. ఈ ఫ్లవర్స్ అన్ని కలెక్ట్ చేసుకొని వీటిని మొత్తము మాలలాగా అల్లి ఎలా డెకరేషన్ చేస్తాను ఏంటి అమ్మవారికి అంటే చూపించేంత వరకు చూపిస్తానండి. ఎందుకంటే ఒకే దాన్ని కెమెరా పట్టుకొని ఇవన్నీ చేయడము అంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఎవరు కెమెరా పట్టుకునే వాళ్ళు కూడా లేరు. నేను ఒక్కదాన్ని వీడియోస్ తీసుకొని పూజకు పువ్వులన్నీ కలెక్ట్ చేసుకొని ఇవన్నీ చేసుకోవాలి కదండి, టైం పడుతుంది. అందుకే నేను ఫస్ట్ అయితే ఫ్లవర్స్ మరియు తోరణాలు, మామిడి తోరణాలు కట్టుకోవడం కోసం మామిడాకులు, అలాగే మన పత్రి ఉంటది కదండి బిల్వపత్రి, వాటిని కూడా నేను బిల్వపత్రి చెట్టు కూడా మా ఇంట్లోనే పెట్టుకున్నాను కాబట్టి బిల్వపత్రి ఉడకంగా హార్వెస్ట్ చేసుకున్నాను. అలాగే ఇప్పుడు నేను వంటలకు ప్రిపేర్ చేసుకుంటున్నానండి. అటు నేను కెమెరాని మెయింటెనెన్స్ చేస్తూ వంటలు చేయడం అంటే చాలా కష్టంగా ఉందండి. ఇప్పుడు ఒక ఐదు ఐటమ్స్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే మరీ ఎక్కువ అని అంటే టైం కూడా చాలా ఎక్కువగా అయ్యేటట్టుంది కాబట్టి ఒక ఐదు రకాల వంటకాలు అయితే తయారు చేసుకోవాలని ప్రిపేర్ చేస్తున్నాను. వాటి గురించి వెళ్ళి మళ్ళీ నేను పూజకు రెడీ చేయడము చాలా టైం పడుతుందండి. ఒక్కరు చేసుకోవాలంటే చాలా ఇబ్బంది. అదే ఇప్పుడు నేను చేసేది.
మళ్ళీ మళ్ళీ అండి అండి అంటున్నాను, ఏమనుకోకండి. నాకు ప్రతిదీ మాట్లాడేటప్పుడు ఊతపదం లాగా అండి అనడం ఒకటి అలవాటు అయిపోయింది. దాన్ని మర్చిపోదామన్నా కూడా మధ్యలో మాట్లాడేటప్పుడు అండి అనడం అదొక ఊతపదం లాగా అయిపోయింది. ఇప్పుడు నేను స్వీట్లు అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. అలాగే వాటికి ఏమేమి కావాలి ఏంటి అనేటివి వాటిని కూడా నేను చూపించలేకపోతున్నాను. జస్ట్ కొంచెం మాత్రమే నేను ప్రిపేర్ చేసుకునేది, కొంచెం మాత్రమే షూట్ చేస్తున్నాను, మొత్తం షూట్ చేయలేదండి. ఎందుకంటే చెప్పాను కదా టైం సరిపోవట్లేదు, ఒక్కదాన్ని ప్రిపేర్ చేసుకోవాలి, ఇంకోటి ఏంది టైం చాలా అవుతుందని గాబరాగా ఆ తయారు చేసుకోవడం జరుగుతుంది. మనం చేసేటప్పుడు ఏది ఏమి అనేది ఎక్కువ పని ఉండుంటే టెన్షన్ అనేది ఎక్కువ ఉంటుందండి. కాబట్టి నాకు అదే టెన్షన్తో చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను ఒక సైడు బొబ్బట్లకు పెట్టుకున్నాను, మరొక సైడు పెసర పొంగలి. నేను ప్రతిసారి అమ్మవారికి చాలా ఇష్టమైనది ప్రీతికరమైనది పెసర పొంగల్ అండి. నేను అది తప్పకుండా ప్రిపేర్ చేస్తాను. ప్రతి శ్రావణ మాసంలో రెండో శుక్రవారం ఏ ఐటమ్స్ మర్చిపోయినా మర్చిపోయకపోయినా నేను చక్క పెసర పొంగల్ అనేది కంపల్సరీ చేస్తానండి. అది ప్రిపేర్ చేసుకున్నాను. రైస్ కూడా పెట్టాను, అన్నం చేసేసుకున్నాను. అన్నం చేసేసేసుకొని వాటిని ఒకటి పెరుగన్నం దద్దోజనం లాగా అది ఇది చేసుకుందాం అనుకుంటున్నాను, ఒకటి పులిహోర అది తయారు చేసుకుందాం అనుకుంటున్నాను. మన మరియు శనగలు, మనము శనగలు కూడా మెయిన్ కదండి వరలక్ష్మి వ్రతంలో శనగలు పెట్టడము. కాబూలీ శనగ తీసుకున్నాను. వాటిని రకంగా ఆ మనం రాత్రి నానబెట్టుకొని పెట్టుకున్నాను. ఇలా అన్ని ప్రిపేర్ చేసుకొని ఒక్కొక్కటి తయారు చేసుకుంటున్నాను. నాకు ఈ కిచెన్ లో వంట చేస్తుంటే స్వెట్ మాత్రం చాలా విపరీతంగా స్వెట్ వచ్చేస్తుంది, వేడిగా అవుతుంది. అయినా కూడా అలాగే మార్నింగ్ నేను మంచిగా రెడీ అయ్యాను. చూడండి ఫేస్ ఎలా ఉండిపోయిందో, అసలు చెమట పట్టేస్తుంది. ఫ్యాన్ పెట్టుకుంటేనేమో పొయ్యి పోతుంది. ఇదో పెద్ద పరిశానంగా అన్ని తయారు చేసుకోవాలంటే చాలా ఇబ్బంది అయిందండి ఈసారి. ప్రతిసారి నేను ఫ్రెష్ గా ఉండి అన్ని రెడీ చేసుకునేదాన్ని. ఇక్కడ ఇలాచీలు దంచుతున్నాను కదా, వాటిని నేను చూపిస్తున్నాను. అంటే కరెంట్ పోయింది మిక్సీలో వేయడానికి. చూడండి ఇది మాత్రం రైస్, అది నేను పులిహోరకు మరియు పెరుగు, అదే దద్దోజనం అంటారు కదా, పెరుగన్నం కలుపుకొని చేసుకుంటారు, అది పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసేసి ఇది చక్ మన ఏమంటారు బొబ్బట్లకు, నేతి బొబ్బట్లు ఉంటాయి కదా, మేము ఆ బొబ్బట్లు అంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్ గా పిలుస్తారు కదా, మేమైతే పోలేలు అంటాము, బొబ్బట్లు అంటాం. ఇది చక్కెర పొంగలండి. చక్కెర పొంగలి ఈసారి నాకైతే ఆర్గానిక్ బెల్లం దొరికిందండి. ఎప్పుడే గానీ నాకు ఆర్గానిక్ బెల్లం ఎప్పుడూ లేకుండా ఉండే, ఈసారి మాత్రం ఆర్గానిక్ బెల్లం దొరికినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. నా చెట్లకు ఆర్గానిక్ ఇది తెచ్చి వేసుకుందామంటే దొరకపోయేది. ఈసారి పండగల సీజన్ ఏంటో ఏమో నాకు అనుకూలంగా ఆర్గానిక్ బెల్లం దొరికింది, ఎక్కువనే తెచ్చుకున్నాను. ప్రస్తుతం అందులో నేను షుగర్ తో పాటు ఆర్గానిక్ బెల్లం కూడా వేసుకున్నాను. ఇక్కడ నేను పూజ సామాగ్రి మొత్తము క్లీన్ చేసుకున్నానండి. అక్కడ నేను వంట ప్రిపేర్ చేస్తూనే వంట పై పొయ్యి మీద పెట్టేసేసి ఇక్కడ మొత్తము పూజ సామాన్ని కడిగేసేసుకొని విగ్రహాలన్నీ తూడ్చేసుకుంటున్నాను. నా నా పూజ గదిలో ఎక్కువ శాతం ఒక నాలుగు ఫోటోలు పెట్టుకుంటానండి, అంతకంటే ఎక్కువ పెట్టుకోను. అంటే మనము ఎక్కువ ఫోటోలు ఉండొద్దంట, ఒక నాలుగు లేదంటావా ఐదు పెట్టుకోవాలని అంటారు కాబట్టి అదే ఉద్దేశంతో నేను పూజ విషయంలో చాలా పర్టికులర్ గా ప్రతిదీ ఆచితూచి చేస్తూ ఉంటానండి. ఎందుకంటే మన ఇంట్లోకి వచ్చే మహాలక్ష్మి మన ఇంట్లో వాళ్ళు ఎప్పుడు సంతోషంగా హ్యాపీగా ఉండాలంటే చేసే కార్యక్రమాలు తెలిసి తెలుసుకొని చేయడం బెస్ట్ అని నేను ప్రతిదీ ఆచితూచి చేస్తూ ఉంటాను. అలాగే నేను ఏంటంటే దేవుడి ముంగట ఇది ఒక మంచి హ్యాబిట్ అండి. దేవుడి ముంగట నేను ప్రతి రూపాయి సిక్కలు కానీ, ఒక ఫైవ్ రూపీస్ కాయిన్స్ కానీ, టెన్ రూపీస్ కాయిన్స్ కానీ అలా జమ చేసి వాటన్నిటిని జమ అయిన తర్వాత ఇక్కడ చెంబులు కనిపిస్తున్నాయి కదా, ఆ చెంబులో నింపి పెడుతూ ఉంటాను. ఆ చెంబు పైన మహాలక్ష్మిని కూర్చోబెట్టి మళ్ళీ మహాలక్ష్మి ముందర మళ్ళీ డబ్బులు పోసేసేసి అలా చేసుకుంటూ ఉంటాను. చూడండి, ఈ విగ్రహం నేను ఇక్కడ జమ చేసిన డబ్బులతోటే సత్యనారాయణ స్వామి విగ్రహం తీసుకున్నాను. ఇది నా పెళ్ళైన కొత్తల్లో లక్ష్మీదేవి నేను తిరుపతి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. దగ్గర దగ్గర అది థర్టీన్ ఇయర్స్ కంప్లీట్ అవుతుందండి. అలా నేను చిన్న చిన్న విగ్రహాలు నా దగ్గర డబ్బులు ఉన్నట్టు ఉన్నట్టు అన్ని కొనుక్కుంటూ ఉంటాను. అలాగే వీటన్నిటిని కొనుక్కొని ఇప్పుడు వీటన్నిటిని తుడుచుకున్నాను. ఇది మాకు వీరనాగమ్మ అంటారు కదా, నాగదేవత అనమాట, మా ఇంటి దేవత. కాబట్టి ఇంటి దేవతని మేము అలా చెంబు పైన పెట్టి పెట్టుకుంటాము. అలాగే నేను పెట్టేసేసుకున్నాను. ఇదండి మా పూజ గది. మా పూజ రూమ్ చాలా చిన్నగా ఉంటుంది, చాలా చిన్నగా అదిగా. మళ్ళీ నేను అక్కడ పూజ సామాన్ అంతా క్లీనింగ్ చేసుకొని ఇక్కడ నేను మళ్ళీ బొబ్బట్లకు ప్రిపేర్ చేసుకున్నానండి. చక్కెర పొంగల్ అయిపోయింది, పెరుగన్నం అది రెడీ అయిపోయింది, ప్లస్ పులిహోర అయిపోయింది. లాస్ట్ ఇవి నాకు బొబ్బట్లు చేయడం అదొక్కటే మిగిలిపోయిందండి. దాన్ని తొందర తొందరగా అంటే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇప్పటి వరకు నాకు వన్ ఓ క్లాక్ అయ్యింది. నేను ఇది చేసి తీసే టైంకి వన్ వన్ థర్టీ అవుతుందండి. ఈ టైంలో నాకు ఎప్పుడైనా వన్ ఓ క్లాక్ వరకు అన్ని కంప్లీట్ చేసుకునే దాన్ని అందరూ ఉంటే, ఇప్పుడు ఒక్కదాన్ని ఉండడం వలన నేను ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవడానికి చాలా టైం అవుతుంది. నాకు ఒక పని చెయ్యాలి అని అంటే అది తొందరగా అయితే తొందరగా కావడం అనేది నాకు చాలా ఇష్టం అండి. లేటుగా అయ్యి లేటుగా చేసుకోవడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. పూజ మాత్రం పొద్దున్నే కావాలి, తొందరగా కావాలని అనుకుంటాను. నేను ఫోర్ ఓ క్లాక్ లేసాను. కాకపోతే మాది బయట వాకిలి అంతా కల్లాపి చల్లి, మరి అది ఆవు పేడని తీసుకొచ్చి కల్లాపి చల్లి, అంటే నేను అట్లా కొన్ని నా ఇష్టంతో పాటిస్తానండి. ఆవు పేడని తెచ్చి చల్లాలి, అలా చేయాలి అని. మాకు వాకిలి అంటే బయట ఓపెన్ ప్లేస్ ఉన్నందుకు కల్లాపి చల్లుకొని బయట ఊడ్చేసుకొని కడిగేసుకొని మళ్ళీ గార్డెన్ చూసేసుకొని గార్డెన్ లో మొక్కలకన్నిటికీ కరెక్ట్ గా ఏమైనా ఉన్నాయా లేవా క్లీనింగ్ అవన్నీ చేసుకొని ఇవి చేసుకునే వరకంటే నాకు చాలా టైం పట్టిందండి.
దగ్గర దగ్గర ఇప్పుడు నాకు ఫోర్ ఓ క్లాక్ అవుతుండొచ్చు ఈ పని అంతా కంప్లీట్ అయ్యే వరకు. నేను బొబ్బట్లు ఉడకంగా ఇప్పుడే మా ఇంటి దేవుళ్ళ గురకంగా ఇదే వారం రోజు పెట్టుకుంటానండి. నాకు ఏదైతే సెకండ్ డే మన శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం ఏ రోజు చేసుకుంటారో అదే రోజు నేను నా దేవుళ్ళ గురకంగా అందరికీ, మా ఇంటి దేవుళ్ళకి కానీ అందరికీ కానీ ఒకటే రోజు పెడతాను. ఈ కాలంలో మీ దగ్గర ఎంతమందికి కూరాడి ఉందో తెలియదు కానీ మా ఇంట్లో మాత్రం కూరాడికి అయితే నేను ప్రతి పండగలకి క్లీన్ చేసి వాటర్ నింపేసి అందులో సిక్క వేసి పసుపు కుంకుమ వేసి అన్ని రెడీ చేసి పెట్టేసుకుంటాను. ప్రస్తుతానికి చూడండి, నేను ఇక్కడ దేవుళ్ళకైతే మొత్తానికి అలంకరణ వేసేసి నైవేద్యాలు అనేటివి పెట్టేసేసాను. వరలక్ష్మి పూజ ఉడకంగా స్టార్ట్ చేసుకున్నానండి. ఈ టైం ఇప్పుడు నేను ఈ అగరబత్తీలు ఇదంతా చేసే వరకు నాకు త్రీ ఓ క్లాక్ అవుతుందండి. ఈ టైంలో నేను ఇప్పుడు పూజ చేసుకునే టైంకు త్రీ ఓ క్లాక్ అవుతుంది. అన్ని రెడీ అయితే సిద్ధం చేసుకున్నాను. ఇప్పుడు ఇంకా పూజ పైన కూర్చొని నేను పారాయణం చేసుకుని ఏవేవైతే ఉన్నాయో వరలక్ష్మి బుక్ మొత్తం చదివేసేసి కొందరు అయ్యగారిని తీసుకొచ్చి చేసుకుంటారండి, పండితులను తోలుకొచ్చి. బట్ నేను నేను మాత్రం ఎప్పుడు తీసుకురాను. ఫస్ట్ టైం పెట్టుకున్నప్పుడు ఒకసారి నేను పండితుని అనేది తీసుకొచ్చాను. నెక్స్ట్ టైం నేనే నా సొంతంగా నేనే పెట్టుకొని నేనే చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి అంటే తీసుకురావాలని ప్రత్యేకంగా నేను ఎప్పుడు అనుకోనండి. నా సొంతంగా నేనే చేసుకుంటే అదో నాకు తృప్తి. మనకు పూజ అయ్యవారు కూడా వచ్చి చేస్తే కూడా బాగుంటది. బట్ కాకపోతే నేను నాకు ఎలా అనిపిస్తే అలా చేస్తానండి. ప్రత్యేకంగా తోలుకొచ్చే చెయ్యాలి అట్లా అని కాదు. నాకు కొన్ని శ్లోకాలు చదవడం వచ్చు. అంటే నేను ఇంతకు ముందుకు చిన్న ఉన్నప్పుడు మేము భగవద్గీత చదువుకునే వాళ్ళము. చిన్న అదే మన ఇంటి పక్కల తాత వాళ్ళు అలా ఉంటారు కదా, చాలా మంది మాకు ఇంటి పక్కల పండితులు వాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళు మాకు నేర్పించే వాళ్ళు. కాబట్టి కొద్ది గొప్ప నాకు చదవడం వచ్చు. కాబట్టి చదువుకొని నేను అవన్నీ రెడీ చేసుకున్నాను. చూడండి నా ప్రాబ్లమ్స్ ఎట్లున్నాయో, కెమెరాని షూట్ చేసుకోవడం, ముందు పెట్టుకోవడం, మళ్ళీ మా అంటే నేను వరలక్ష్మి వ్రతాన్ని ఎప్పుడు నేను షూట్ చేసి మరీ ప్రత్యేకంగా పెట్టలేదండి ఇన్ని సంవత్సరాల నుంచి. బట్ కాకపోతే ఇప్పుడు నేను వరలక్ష్మి వ్రతం నేను షూట్ చేయాలి పెట్టాలనేది ఒక చిన్న ఆశ ఉండే, అది ఈ రోజుతో నాకు కంప్లీట్ అయిందని నేను అనుకుంటాను. మరి మీకు ఈ వీడియో నచ్చిందో నచ్చలేదో, మరి నేను చేసే వీడియోలు బాగున్నాయో లేవో కామెంట్ రూపంలో తెలపండి. నేను వరలక్ష్మి వ్రతాన్ని ఎలా చేసుకున్నాను, మీరు ఎలా చేసుకుంటారు? నేనైతే తొందర తొందర పాటుగా ఇలా చేసుకోవడం జరిగిందండి. మరి మీరు ఎలా చేసుకున్నారు, మీ వ్రతం ఎలా కంప్లీట్ అయ్యింది అనేది తప్పకుండా ప్రతి ఒక్కరూ కామెంట్ పెట్టండి. ఈ శ్రావణ మాసంలో మీకు ఎలా అనిపించింది, మీరు చేసుకునే పూజలు ఎలాగా ఎలాగా చేసుకున్నారు ఏంటి అని షేర్ చేసుకోవడంలో తప్పులేదు. కాబట్టి ఒకసారి మీరు కూడా కామెంట్ పెట్టి మీ శ్రావణ మాసాన్ని ఎలా కంప్లీట్ చేసుకున్నారు, శ్రావణ మాసంలో మీరేం చేశారనేది తప్పకుండా నాకు తెలపండి. అలాగే ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. నేనైతే షూట్ చేసేది అన్నిటిని మీకు క్లియర్ గా చూపిస్తున్నాను.
ఎందుకంటే మనము ఒక పని పెట్టుకున్నప్పుడు దానికి ఎన్ని కష్టాలు ఉంటాయి ఏంటి అనేది కంప్లీట్ గా తెలియదు కదండి. ఈ శ్రావణ మాసంలో నేను చేసుకునే పూజల్లో నాకు ఎన్ని ఇబ్బందులు వచ్చాయంటే చేసుకునే ఒక్కదాని ఉంటే ఎట్లాంటి పరిస్థితి అనేది నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను మీకు. మరి ఈ వీడియో నచ్చింది అనుకుంటా, నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరి మరిన్ని మంచి మంచి వీడియోలతో మీ ముందుకు రావాలనుకుంటున్నాను. ఇంకా మా గార్డెనింగ్ వీడియోస్, నేను తెచ్చుకునే మొక్కలు, ఇంకా చాలా చాలా మంచి మంచి వీడియోలు ఉన్నాయండి ముందు ముందు. అవి కూడా మీకు త్వరలో ఒక్కొక్క వీడియో నేను పెడుతూ ఉంటాను. అప్పుడప్పుడు నాకు టైం కుదరకపోతే షార్ట్ వీడియోస్ ఎక్కువ పెడుతుంటానండి. మనకు టైం చూసుకొని పెట్టాలి కదా, అందుకే లాంగ్ వీడియోలు ఉన్నా కూడా నాకు టైం సరిపోకపోతే షార్ట్ వీడియోస్ పెడుతూ ఉంటాను. ఇప్పుడు మాత్రం నేను పూజలో నిమగ్నమై ఉన్నానండి. పూజలో మొత్తం చదువుకుంటూ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ నాకు పూజ అంతా కంప్లీట్ అయింది. వాయనాలకు రెడీ చేసుకున్నాను. ఇక నేను వాయనాలు వచ్చిన వాళ్ళకి ఇచ్చుకోవాలి. సారీ అండి, ఏమనుకోకండి, నేను వాయనాలు ఇచ్చేటప్పుడు ఎవరిని షూట్ చేయలేదు. అంటే విలేజ్ కదండి, కొందరు సిగ్గుపడతారు, వద్దు అని అంటారు. కాబట్టి జస్ట్ నేను వాయనాలు రెడీ చేశాను, వాళ్ళు వస్తే ఇచ్చేసాను. ఇంతలోపు ఈవినింగ్ అయింది. మా పిల్లలు కూడా ఫోన్ చేసేసి మమ్మీ మేము వస్తున్నాం, బయలుదేరుతున్నాము అని చెప్పారు. మా పిల్లల్ని పికప్ చేసుకోవడానికి మా హస్బెండ్ మాత్రం వెళ్ళారు. అంటే తను సిటీలో ఉంటాడు కదా, వచ్చేటప్పుడు పిల్లల్ని తీసుకొని వస్తానని చెప్పారు. ఇలా ఈ రోజు అయితే నా నా డే అనేది ఇలా వరలక్ష్మి వ్రతం డే అనేది ఇలా గడిచిపోయిందండి. మరి నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అయితే మర్చిపోకండి. బాయ్ అండి.